Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దాములూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ అబ్బూరి వరప్రసాదరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. వరప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు బెంగాలీ పద్ధతిలో నాట్లు వేసి వరి సాగు చేస్తున్నారు. బెంగాలీ నాట్ల విధానం ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి వీరి ఛానల్ ద్వారా వివరిస్తారు.
నేను వరి ఒక ఐదు ఎకరాలు వేస్తానండి. దాంట్లో యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్లో మేము రెండు సార్లు ట్రాక్టర్ పెట్టి గురుదోలేసి సపరేట్గా నారుమడి పోసి నారుమడిలో పదిహేను కేజీల నుంచి ఇరవై కేజీల వరకు బీపీటీ వరి విత్తనాలు చల్లి దాన్ని మలిసినాక ఒకసారి తడి పెడతామండి. అలాగే దాన్ని నారుమడి వరకు ఎరువులు డిఏపి కానీ యూరియా రెండు కలిపి ఒకసారి వేస్తాం. ఒక థర్టీ ఫైవ్ డేస్ తర్వాత చేనుని మళ్ళీ దమ్ము చేసి దమ్ములో కూడా ఒక నాటు పద్ధతిలో బెంగాలీ కూలీలతోటి సాలు పద్ధతిలో వేస్తామండి. ఆ సాలు పద్ధతిలో వేసేటప్పుడు దమ్ములో వచ్చేసరికి డిఏపి కానివ్వండి, యూరియా కానివ్వండి, ఇరవై ఇరవై కానివ్వండి కాంబినేషన్లో కలిపి ఒక టూ త్రీ బ్యాగ్స్ అక్కడ వాడతామండి. వాడినాక బెంగాలీ పద్ధతిలో వాళ్ళు నాట్లు వేస్తారండి. వేసినాక మళ్ళీ దారులు కూడా చేసి గ్యాప్ని ఉంచి ఆ ఎరువు కట్టలు చల్లటానికి కానివ్వండి, లేదా కలుపు తీయటానికి కానివ్వండి, ఆ దారులు అవి బాగా ఉపయోగపడతాయండి. అలాగే ఆ బెంగాలీ వాళ్ళు లైనింగ్ వేయటం మూలాన ఫైవ్ టు సిక్స్ సెంటీమీటర్స్ మొక్కకి మొక్కకి వ్యవధి ఉండటం వలన సమానమైన పద్ధతిలో వాళ్ళు నాట్లు వేస్తారండి. దాని మూలన గాలి కానివ్వండి, వెలుతురు కానివ్వండి, పెస్ట్ కూడా కొంచెం తక్కువ రావడానికి కొంచెం కారణం ఉంటుందండి. అలాగే థర్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి రెండోసారి మేము ఫర్టిలైజర్స్ అవి యూసేజ్ చేస్తాము. దానివల్ల మాకు కొంచెం ఈల్డింగ్ అది కూడా మాకు బాగా వస్తుంది. అలాగే చివరిలో వచ్చేసరికి మేము మిషనరీ ద్వారా హార్వెస్టర్ ద్వారానే దాన్ని కంప్లీట్గా హార్వెస్టర్ కోసేసి మాకు ట్రాక్టర్లో లోడ్ చేసేస్తుంది. ఉండ గడ్డిని హార్వెస్టర్ నుంచి వచ్చిన గడ్డిని ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ ట్రాక్టర్స్ కొత్తగా బేలు కట్టే ట్రాక్టర్స్ వచ్చినాయండి. వాటిని మేము బేల్స్ కట్టేసి మాకు పశువులకు కానివ్వండి, లేకపోతే మా దగ్గర పనిచేసే వాళ్ళకి కానివ్వండి, అవి ఇవ్వడం జరుగుతూ ఉంది. అవి బయట మార్కెటింగ్ కూడా చేస్తున్నారు. ఆ విధంగా వరిని మేము సాగు చేయడం జరుగుతుందండి. దానికి మాకు ఎక్కువగా బెంగాలీ లైనింగ్ వలన కొంచెం ఎక్కువ ఉపయోగం కనపడుతుంది. దాన్ని ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి మేము ఆ పద్ధతిలో నేను నాటుతున్నాము. ఈ రకంగా నాటడం వలన మాకు కొంచెం ఈల్డింగ్ అనేది బాగా రావడానికి ఆస్కారం ఏర్పడుతుందండి. ఎకరానికి వచ్చేసరికి మాకు ఖర్చు వచ్చేసరికి అండి థర్టీ థౌజండ్ ఖర్చు ఉందండి ఎకరానికి. దిగుబడి వచ్చేసరికి థర్టీ బ్యాగ్స్ అండి. అంటే మా లెక్క క్వింటాల్ లెక్క కాదండి, డెబ్బై ఏడు కేజీలు అనేది ఒక బస్తా లెక్క. అలాగే మాకు థర్టీ బ్యాగ్స్ అవుతాయండి. వాటిని మేము ఏం చేస్తామంటే యాక్చువల్గా బయట మార్కెట్ బాగుంటేనే బయట అమ్మేస్తామండి ప్రైవేట్ రైతులకి, లేదంటే ఆర్బీకేల ద్వారా గవర్నమెంట్కి మేము ఇవ్వడం జరుగుతుంది. మాకు వాళ్ళు అకౌంట్లో క్యాష్ అది ఎమ్మటే ఇచ్చేస్తారు. ఆ మార్కెటింగ్ అనేది ఆ విధంగా జరుగుతూ ఉందండి.
వరి పంటలో బెంగాలీ పద్ధతిలో నాట్ల వలన కలిగే ఫలితాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారు. ఛానల్ తరపున ధన్యవాదములు.
నమస్కారం.